ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. జీవో నలభై తొమ్మిది రద్దు కాకపోతే నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా MLC దండే విట్టల్. జీవో నలభై తొమ్మిదిపై అవగాహన లేని స్థానిక ఎమ్మెల్యే పాల్వయి హరీష్ బాబు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్లోని ఎమ్మెల్సీ దండే విట్టల్ నివాసంలో ప్రెస్మేట్ నిర్వహించిన మాజీ ఎంపీ, రాజ్ గోండ్ సేవ సమితి రాష్ట్ర అధ్యక్షులు సోయం బాపూరావు.
మాజీ ఎమ్మెల్యే ఆస సక్కు గారు, తర్వాత విడవ బుజ్జు గారు, మా అందరి ప్రయత్నంతో పాటుగా పెద్దలు మాజీ ఇన్ఛార్జి మంత్రి వారు సీతక్క గారు, అదే రకంగా ప్రస్తుత ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి జూపల్లి కృష్ణారావు గారి పట్టుదలతో ఇవాళ దాన్ని నిర్ణయాన్ని వాయిదా చేసుకోవడం జరిగింది. దాంట్లో ఇవాళ మా గొప్పతనం మా గొప్పతనం అని చెప్పని కొద్దిమంది చాలా కళ్ళలో ఎగరిస్తున్నారు. వాస్తవంగా ఎవరైతే హత్య చేసి దండలేస్తున్నారో ఆ కోవకు చెందినటువంటి వ్యక్తులు ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఈ జీవో రక రావడానికి పూర్వపరాలన్నిటికి పోతే ఇవాళ మొత్తం కుల్లం కుల్లా మా దగ్గర అన్ని ఆధారాలు సహా ముందుకు వచ్చిన మీ దగ్గరికి రెండు వేల పదహారుకి వెళ్ళి మొదలు పెడితే రెండు వేల ఇరవై నాలుగు వరకు జరిగిన చరిత్ర దీంట్లో ఉంది. మీకు అందరికీ తొందరలోనే పిన్ టు పిన్గా మేము ఒక ఒక మా ప్రాంతాల్లో పులులకు ఆవాసమైన ప్రాంతాలు ఉన్నాయి. ఆ ప్రాంతాలకు సంబంధించినటువంటి పులులు ప్రసవించినటువంటి చిన్న పిల్లల పులు పులులను తర్వాత తల్లి ఫోటో తీసుకుపోయి కేసీఆర్కి ఇవ్వడమే కాకుండా నేషనల్ టైగర్ అథారిటీ ఏజెన్సీ ఏదైతుందో వాళ్ళకు కూడా ఆ ఫోటోలు పంపించడం జరిగిన తర్వాతనే దీనికి పునాదులు పడ్డ విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను. తర్వాత మిగతా విషయాలకు వచ్చినప్పుడు పెద్దలు ఎమ్మెల్సీ దండవిట్ల గారు, తర్వాత మా సోయం గారు మాట్లాడతారు. మిగతా విషయాలు కూడా ఏమన్నా మీ సబ్జెక్ట్ మిస్ అవుతే మేము ఇస్తాము.
వివరంగా ప్రజలకు చెప్పవలసిన అవసరం కూడా ఉంది. ఆనాడు గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం రెండు వేల పదహారులో మరి అప్పుడు ఉన్నటువంటి అటవీ శాఖ మంత్రి గారు మరి దాన్ని ప్రతిపాదించటం, బోధుకు చెందినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే, అదేవిధంగా అచ్చంపేటకి చెందినటువంటి బీఆర్ఎస్ ఎమ్మెల్యే దాన్ని సమర్థించటం, మరి అనేక వైల్డ్ లైఫ్కి సంబంధించినటువంటి అనేక సమావేశాల్లో తర్వాత ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి కేంద్రానికి దీన్ని వైల్డ్ లైఫ్ శాంక్చురీ చేయమని ముందు ప్రతిపాదన పంపడం జరిగింది.
దాని తదనంతరం వైల్డ్ లైఫ్ శాంక్చురీ నుంచి మళ్ళీ టైగర్ కన్జర్వేషన్ జోన్గా మార్చమని రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఆనాటి బీఆర్ఎస్ ప్రభుత్వం మరి ప్రతిపాదన పంపటం, దాని తర్వాత రెండు వేల ఇరవై రెండులో అప్పుడున్నటువంటి నేషనల్ టైగర్ కన్జర్వేషన్ ఏజెన్సీ ఏదైతే ఎన్టీసీఏ అనేది ఉన్నదో అది తప్పనిసరిగా అత్యవసర పరిస్థితుల్లో దీన్ని మరి టైగర్ కన్జర్వేషన్ జోన్గా ఒత్తిడి తీసుకురావటం, దాని తదనంతరం రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మళ్ళీ తిరిగి ఎన్టీఎస్సీ సిఏ ఏదైతే ఇరవై రెండు వేల ఇరవై నాలుగులో బ్రిడ్జ్ the gap రెండు వేల ఇరవై నాలుగు అనే ఒక మ్యాగజైన్ రిలీజ్ చేసిందో, ఒక అఫీషియల్ డాక్యుమెంట్ చేసిందో, దాంట్లో దీన్ని ఎమ్మటే అత్యవసరంగా దీన్ని మళ్ళీ కూడా టైగర్ కన్జర్వేషన్ జోన్గా కూడా ప్రకటించాలని చేసింది. దీంట్లో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఒత్తిడి, ఆనాడు ఉన్నటువంటి బీఆర్ఎస్ రాష్ట్ర ప్రభుత్వం పంపించిన ప్రతిపాదన మేరకే ఈ జీవో ఫార్టీ నైన్ వచ్చింది. దీంట్లో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి కూడా సంబంధం లేదు. కేంద్ర ప్రభుత్వంలో మినిస్ట్రీ ఆఫ్ ఫారెస్ట్ నుంచి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వచ్చినటువంటి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న అటవీ శాఖ ఈ జీవో ఫార్టీ నైన్లో గతంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్నటువంటి ప్రతిపాదనలు అమలు చేసింది తప్పితే జీవో ఫార్టీ నైన్లో కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి సంబంధం లేదని ఈ సందర్భంగా ఈ జిల్లా ప్రజలందరూ కూడా విన్నవించుకుంటూ ఉన్నాం. అయితే వాళ్ళు జీవో ప్రస్థానం కూడా మీ అందరికి కూడా ఇస్తాం. రెండు వేల పదహారు నుంచి ఏ విధంగా టైం లైన్స్లో వచ్చింది, ఎన్టీసీఏ ఏ విధంగా ఆదేశాలు ఇచ్చింది, ఇవన్నీ కూడా నిజంగానే జీవో ఫార్టీ నైన్ ఎట్టి పరిస్థితులు అమలు కాదు. ఒకవేళ అమలయ్యే పక్షంలో అంటే మొట్టమొదటి రాజీనామా నేనే చేస్తాను. ఈ సందర్భంగా ఆదిలాబాద్ జిల్లా ప్రజలు కూడా చెప్తా ఉన్నాను.
నా సవాల్ ఒకటన్నా, జీవో ఫార్టీ నైన్ మీరు రాకుండా మేము అడ్డుకున్నాము, ఇంప్లిమెంట్ కాకుండా కూడా భవిష్యత్తులో ఉంటాం మేము. కానీ ఈ డ్రామాలు చేసేటువంటి కోవలక్ష్మి కానీ ఇక్కడ హరీష్ బాబు కానీ వాళ్ళు కూడా మరి మేము ఒకవేళ జీవో కంటిన్యూగా రాకుండా ఉంటే మీరు పోటీ చేయకుండా ఉంటారా వచ్చే ఎన్నికలలో అనే ప్రశ్న ఒకటి. రెండవది, ఆ రోజు గత శాసనసభ్యులు ఆత్రం సక్కు కాంగ్రెస్ పార్టీలో గెలిచి బీఆర్ఎస్ పార్టీలో పోయింది కదా, ఆయనను సభ్యుని కాదని చెప్పని జిల్లా పరిషత్ చైర్మన్ ఉన్నటువంటి కోవలక్ష్మి గారిని దాంట్లో మెంబర్ తీసుకున్నారు. అదే రకంగా.